Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం వైఫల్యం. ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది అబద్దాల ప్రభుత్వం. తిరుపతి లడ్డూపై టీడీపీ రాజకీయం చేయటం మంచిది కాదు. chirla jaggireddy. చంద్రబాబు నాయుడు వంద రోజుల పరిపాలనలో ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారని శనివారం ravulapalem వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన మీడియా సమావేశంలో chirla jaggireddy అన్నారు. ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్పాలి కానీ మీకు మీరు మీటింగ్లు పెట్టుకుని చెప్పకూడదు అని చిర్ల అన్నారు. కలియుగ దైవమైన తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి లడ్డూపై రాజకీయం చేయటంపై చిర్ల మండిపడ్డారు. మీరు హిందువుల ఆత్మగౌరవం దెబ్బతినేసేలా చేస్తున్నారని, మీకు అంత నిబద్ధత ఉంటే జూలై ఇరవై మూడవ తారీఖున మీకు రిపోర్టులో నిజం తెలిసినప్పుడు ఇప్పటి వరకు గుడ్డి గుర్రం పళ్ళు తోమరా అని చిర్ల అన్నారు. మొట్టమొదటగా మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ అంశాల్లో ఉన్నటువంటి ఉచిత గ్యాస్, ఉచిత బస్సు, మహిళలకు ఇచ్చేటటువంటి పదిహేను వందలు కానీ, ఎవరైతే యాభై రూపాయలు అయినటువంటి బీసీ సోదరులందరికీ పెన్షన్ కానీ, తల్లికి వందనం కానీ, రైతు పెట్టుబడి సాయం కానీ ఏ ఒక్కటి మీరు అమలు చేయలేదు. అందుకు మీది మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్పాలా? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన గవర్నమెంట్ స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియంని రద్దు చేసింది మీరు కాదా అని ప్రశ్నించారు.
కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు గడిచేటువంటి తరుణంలో వారు ప్రతి గ్రామ గ్రామాన మీటింగులు పెట్టి ఈ అరవై రోజులు, ఈ తొంభై రోజులు, ఈ వంద రోజుల్లో మేము సాధించిన ఘనకార్యాలు ఇన్ని ఉన్నాయని చెప్పి వారు తెలియజేస్తున్నారు. అలాగే నాలుగు నెలల కాలం, ఈ యొక్క వంద రోజుల కాలంలో వారు తెచ్చినటువంటి అప్పు నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఉంది. మేము అడుగుతున్నాం, మరి అనేక వైఫల్యాలతో, ఘోర పరాజయాలతో ఈ రోజున ఏదైతే అనేక వైఫల్యం, పాలనా వైఫల్యంతో నారా చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్లు ముఖ్యమంత్రి అని చెప్పుకుంటూనే ఆయన వైఫల్యం చెందారనేటువంటి దానికి ఇప్పుడు మేము చెప్పబోయే అంశాలే ఉదాహరణలు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మొట్టమొదటిగా మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ కానీ, సూపర్ సిక్స్ అంశాల్లో ఉన్నటువంటి ఏ అంశాన్ని మీరు ఒక్క పెన్షన్ తప్ప మీరు ఉచిత బస్సు కానీ, లేదా ఉన్నటువంటి ఏదైతే మరి మహిళలకు ఇచ్చేటువంటి పదిహేను వందల రూపాయలు కానీ, అలాగే ఎవరైతే యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి బీసీ సోదరులందరికీ పెన్షన్లు కానీ, అలాగే మరి ఏదైతే మరి ఇంకా ఉన్నటువంటి మరి గ్యాస్, ఉచిత గ్యాస్ కానీ, తల్లికి వందనం కానీ, రైతుకు పెట్టుబడి సాయం కానీ ఏ ఒక్కటి మీరు అమలు చేయలేదు. అందుకు మిమ్మల్ని మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలు చెప్పుకోవాలని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. అలాగే వీటితోనే సరిపెట్టకుండా మరి విద్యారంగంలోకి వచ్చినట్లయితే మరి ఏదైతే ఇంగ్లీష్ మీడియం అంటే పేదల యొక్క పిల్లలు చదువుకుని వృద్ధిలోకి రావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం పెడితే మీరు వచ్చిన వంద రోజుల్లో మీరు చేసిన ఘనకార్యం ఏమిటంటే మీరు ఇంగ్లీష్ మీడియం రద్దు చేయడమే కాకుండా సిబిఎస్ఈ సిలబస్ను కూడా రద్దు చేసే కార్యక్రమం చేశారు. పోనీ ఈ రకంగా చేస్తున్నారు కదా, భోజనాలన్నీ కాక సక్రమంగా పెట్టారంటే ఒక్కసారి ఈ గడిచేటువంటి వంద రోజుల్లో మీరు ఎన్ని కాలేజీల్లో ఎన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మీరు అక్కడ ఉన్నటువంటి భోజనాలు తిని ఎంతమంది విద్యార్థులు మరి అస్వస్థకు గురయ్యారు, ఎంతమంది విద్యార్థులు ఈరోజు ముగ్గురు విద్యార్థులు చనిపోయారు, అందులో ఎంతమంది విద్యార్థులు ఈరోజు ఇబ్బందులు పడ్డారో ఇది కూడా మరి చూసే మరి మీరు ఈ యొక్క ప్రభుత్వం ఇది కూడా మీరు ఈ ప్రభుత్వం మరి ఇది కూడా మంచి చేస్తుందని మీరు భావిస్తున్నారా అని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగే మరి ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ, అలాగే వసతి దీవెన, విద్యా దీవెన ఇట్లాంటి ఏ కార్యక్రమాన్ని అమలు చేయలేదు. ఇది మీరు వంద రోజుల్లో సాధించిన ఘనకార్యమా అని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. అలాగే వీటితోనే సరిపెట్టకుండా మరి ఇంకా అనేక విషయాలు చెప్పారు మీరు. ప్రభుత్వం ఏదైతే మరి ఆరోగ్యశ్రీ విషయం, ఆరోగ్యశ్రీకి ఇప్పటికే రెండు వేల కోట్ల రూపాయలు బాకీలు ఉన్నాయి, దాన్ని కూడా మీరు ఎక్కడా కట్టలేదు. అలాగే నూట నాలుగు, నూట ఎనిమిది కుయ్యో ముర్రో అనేటువంటి విధంగా ఉన్నాయి. వారికి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది. అలాగే దేశంలోనే బడ్జెట్ లేని రాష్ట్రంగా ఈ వంద రోజుల్లో మీరు సాధించిన ఘనకార్యం అని చెప్పి సందర్భంగా మేము మనం చేస్తూ ఉన్నాం. బడ్జెట్ ప్రవేశపెట్టలేని దౌర్భాగ్య పరిస్థితిలో మరి ఈ ప్రభుత్వం ఉందని చెప్పి ఇది కూడా మీరు మంచి పనిగానే భావిస్తున్నారా అని చెప్పి అడుగుతున్నాం. అలాగే మరి విశాఖ ఉక్కు విషయంలో, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయడంలో మీరు వంద ఈ వంద రోజుల్లో మీరు సాధించిన ఘనకార్యం అని అడుగుతున్నాం. అలాగే మెడికల్ కాలేజీలు, జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి ఐదు ప్రారంభానికి ప్రారంభానికి రెడీ అయి ఉండి ఇంకొక ఐదు ఇంకొక ఐదు కాలేజీలు కూడా మళ్ళీ ఒక నెలలో రెడీ అయ్యే పరిస్థితిలో ఉంటే వాటిని సుమారు పదిహేడు కాలేజీల్లో ఏడు కాలేజీలు మరి వచ్చే నెల నుంచి ప్రారంభానికి రెడీ అయ్యి ఉంటే వాటిని మీరు ప్రారంభించకుండా మీరు ఏదైతే దీని యొక్క మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసేటువంటి కుట్ర మీరు వంద రోజుల్లో సాధించిన ఘనకార్యం అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతూ, ఏదైతే ఇసుక మామూలుగా పదివేల రూపాయలు గత ప్రభుత్వంలో దొరుకుతూ ఉంటే ఈ రోజున ఇసుక ఉచితం అని చెప్పి దాన్ని ఇరవై వేలకు అమ్ముకున్నటువంటి గనుడు ఈ వంద రోజుల్లో మీ నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్పి అడుగుతున్నాం. అలాగే ఇక పోలవరం పోలవరం విషయంలో మరి డయాఫ్రామ్ ఏదైతే దెబ్బతిందో దాని విషయంలో ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడతారన్న చందంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు మరి అంతర్జాతీయ నిపుణులు తీసుకొస్తారని చెప్పారు. అంతర్జాతీయ నిపుణులు తీసుకొచ్చి అది మొత్తం పరిశీలిస్తే వారిచ్చిన రిపోర్ట్ ఏమిటంటే ఈ డయాఫ్రామ్ వాల్ దెబ్బతినడం వల్లే ఈ ప్రాజెక్టు సర్వనాశనం అయిందనేటువంటి రిపోర్టుని మరి వారు ఇచ్చారు. మరి దానికి చంద్రబాబు నాయుడు గారు అది కూడా ఈ వంద రోజుల్లో మీరు సాధించిన ఘనత అని చెప్పి మరి ఈ సందర్భంగా మిమ్మల్ని మేము అడుగుతున్నాం. ఆ రోజు సాక్షాత్తు మోడీ గారే ఒక మాట చెప్పారు, ఈ ఏటీఎంగా ఈ యొక్క పోలవరం ప్రాజెక్ట్ని ఏటీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు వాడుకుంటున్నారని కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రతి ఒక్క దేశ ప్రధానే చెప్పాడని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. మరి ఇన్ని వైఫల్యాలు, అలాగే మరి ఏదైతే ఇంకా ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ కానీ లేదా మెడికల్ కాలేజీలు కానీ ప్రభుత్వ విద్యాలయాల్లో విద్యాలయాల్ని సక్రమంగా నడిపించడంలో కానీ ఘోర వైఫల్యం చెందారని చెప్పి మేము మేము మనవి చేస్తూ ఉన్నాం. అలాగే ముఖ్యంగా ఏదైతే గడిచినటువంటి ఈ వంద వంద రోజుల్లో సూపర్ సిక్స్ లో మీరు ఘోర వైఫల్యం చెంది ఆఖరిగా మరి ఏదైతే బుడమేరు బుడమేరు వరదల్లో ప్రజల్ని అప్రమత్తం చేయడంలో కూడా ఈ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మామూలుగా వాతావరణ శాఖ ముందే మనకి హెచ్చరించినప్పుడు మనకు కూడా సెల్ ఫోన్ ఉంటే మరి ముందుగానే ఎక్కడ పిడుగుపడుతుందో చెప్పేటువంటి టెక్నాలజీ, మరి అలాగే సెల్ ఫోన్ కనిపెట్టిన చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని తెలియనివి కాదు. అట్లాగే మరి సంబంధిత అధికారులు ముందే వరద ఈ రకంగా ఉంది అనేటువంటి మాట చెప్తే చంద్రబాబు నాయుడు గారి యొక్క నివాసాన్ని మరి మునిగినటువంటి విషయాలు బయటికి రాకుండా కప్పిపుచ్చడం కోసం అధికారుల్ని, కలెక్టర్ని అందరినీ కూడా అక్కడే పెట్టి ఏదైతే మరి ఏదైతే పొంచి ఉన్న ప్రమాదాన్ని ఈ యొక్క బుడమేరు వాగు వచ్చి విజయవాడ మీద పడబోతుంది అనేటువంటి విషయాన్ని ప్రజలకి తెలియజెప్పడంలో మీరు వంద మీరు వంద రోజుల్లో మీ యొక్క వైఫల్యం కాదని అడుగుతున్నాం. మరి అలాగే ఏదైతే అక్కడున్నటువంటి వరదలు వస్తే మరి ముఖ్యంగా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రపంచానికే కరోనా వచ్చింది. ప్రపంచానికే కరోనా వస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొని అందరికీ కూడా మరి ఎంత ఎన్నో ప్రాణాలు నిలబెట్టినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాంటిది ఇవాళ ఇంత యంత్రాంగం మీ దగ్గర ఉండి కేవలం మీ దగ్గర ఇంత యంత్రాంగం, కలెక్టర్లు వీళ్ళు వాళ్ళు అందరూ యంత్రాంగం అంతా మీ చుట్టూ ఉంటే ఒక్క విజయవాడకి వరద వస్తే కనీసం ముందే ప్రజల్ని అప్రమత్తం చేయడంలో మీది ఘోర వైఫల్యం కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మీ వైఫల్యం కారణంగా ఈ వంద రోజుల్లో మీరు అరవై మంది యొక్క ప్రాణాలు బలిగొన్న విషయం వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. కనీసం మంచినీళ్ళు ఇవ్వలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందని మొన్న వరదల యొక్క కారణంగా మొత్తం ప్రజానీకం అంతా గ్రహించారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. రేపు ఆయన పవిత్రత విషయంలో ఏదైతే మీరు ఈ రకమైన రాజకీయాలకు పాల్పడి తప్పు చేస్తున్నారో దానికి తగిన ఫలితం తప్పనిసరిగా మీరు అనుభవిస్తారని కూడా ఈ సందర్భంగా మరి మీకు మనవి చేస్తూ ఉన్నా. ఏది ఏమైనా ఒకే మాట మేము అడుగుతున్నాం. ఎక్కడో ముంబైలో ఉన్నటువంటి మరి ఆవిడెవరు జత్వాని, మరి ముంబైలో ఉన్నటువంటి ఒక నటికి మరి అన్యాయం జరిగిపోయిందని చెప్పి మీరు ఉన్నటువంటి పోలీసు వారిని వ్యవస్థలు మొత్తం ముంబై పంపేసి తీసుకొచ్చి వారి మీద తప్పుడు కేసుల మీద పెట్టేటువంటి శ్రద్ధ ఇక్కడ సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద మీకు లేదని అడుగుతున్నాం.
జత్వాని జత్వాని జత్వాని.
మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక మాట మాట్లాడే ముందు మరి ఇక్కడ ఉన్నటువంటి మా ఇక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా అవసరమైతే తగినటువంటి ఎంక్వైరీ చేసిన తర్వాత వచ్చినటువంటి విషయాలన్నీ కూడా మరి ప్రజలకు చెప్పాలి చెప్పాలని బాధ్యత మీ మీద లేదని అడుగుతున్నాం. అలా కాకుండా రెండు నెలలు దాచిపెట్టి కేవలం వంద రోజుల్లో మీరు ఈ రాష్ట్ర ప్రజలకు చేసింది ఏమీ లేదు, నలభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి కేవలం మొత్తం పెన్షన్లు ఇవ్వడం తర్వాత తప్ప మిగిలిన ఏది కూడా మీరు అమలు చేయలేదు. మీకైనా సొత్తు సొత్త దమ్ము ఉంటే మీరు వెంటనే దాని మీద శ్వేతపత్రం మీరు రిలీజ్ చేయండి. కనీసం ధాన్యం రైతులకు డబ్బు ఇవ్వడంలో కానీ, లేదా ఉన్నటువంటి మహిళలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వడంలో కానీ, లేదా బలహీన వర్గాల యొక్క వారికి యాభై సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్లు ఇవ్వడంలో కానీ, మహిళలకి ఫ్రీ బస్ ఇవ్వడంలో కానీ, లేదా రేషన్ పంపిణీ కార్యక్రమంలో కానీ, ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వడంలో కానీ, అలాగే మెడికల్ కాలేజీలు అమ్మేసుకోవడం, ప్రైవేట్, అలాగే విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేసేటువంటి దాన్ని చేసే కార్యక్రమాలు కానీ, ఇవన్నీ ఈ గడిచినటువంటి గడిచినటువంటి వంద రోజుల్లో మీ వైఫల్యాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైనా మంచివారంటే ప్రజలు చెప్పాలి. మనం ఎక్కడికైనా వెళ్తే ఆ పది మంది మీరు మంచివారా అని చెప్పి చెప్పాలి. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారిని, వారి పాలనని, వారి నాయకుల్ని ప్రజలు చీకొడుతూ ఉంటే దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఆయనే నేను గొప్పవాడిని, నేను గొప్పవాడిని, నా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి వారే పరిచయం వారే చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో కనీసం బడ్జెట్ ప్రవేశపెట్టలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇది మీరు వంద వంద రోజుల్లో మీరు సాధించిన ఘనకార్యం అని చెప్పి అడుగుతున్నా. ఇక నియోజకవర్గ స్థాయికి వస్తే మరి ఆవు ఉన్నటువంటి గేదె గట్టును మేస్తే దూడ మరి చేలో మేస్తూ చేలో ఉన్నటువంటి చేలో గేదె మేస్తూ ఉంటే మరి దూడ గట్టును వేస్తుంది అనేటువంటి సామెత ఉంది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తీరు ఆ రకంగా ఉంటే ఎక్కువ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు అయి ఉండొచ్చు, ముఖ్యంగా ఇక్కడ పరిపాలన తీరు అయి ఉండొచ్చు. ఏదైతే ఉచిత పదివేలు దొరికితే ఇరవై వేలకు అమ్ముకుని ఈ వంద రోజుల్లో తప్పనిసరిగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం ఆ మూడు మూడు కాయలు ఆరు పండ్లుగా మరి వ్యాపారాలు సాగిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే వాడపల్లి దేవస్థానంలో అక్కడ పవిత్రతకి భంగం కలిగించే విధంగా అక్కడ ప్రసాదాలు చేయించేటువంటి వారిని కూడా మార్పులు చేసి అక్కడ ఉన్నటువంటి వారి ఉద్యోగాలు కొత్త ఉద్యోగాలు ఇవ్వలేదు సరికదా ఉన్నటువంటి వారి యొక్క కడుపు కొట్టే కార్యక్రమం మరి వారు చేస్తున్నారు. అలాగే మార్కెట్ యార్డ్లో కానీ, లేదా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కానీ, లేదా ఉన్నటువంటి ఎవరైతే డ్వాక్రా యానిమేటర్లు